ఉత్తరం చూద్దామండి. దిలీప్ ముంబై నుంచి రాస్తున్నారు. నిత్య పూజలో navagraha stotram చేయవచ్చునా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
గ్రహాలన్నీ కూడా దేవతామూర్తుల యొక్క అనుగ్రహం మనకి ఎప్పుడు కలుగుతుందో, ఏం చేస్తే కలుగుతుందో, ఏమి చేయడంలో మనం అశ్రద్ధ వహిస్తే దేవతానుగ్రహానికి దూరం అవుతామో చెప్పడానికి సంకేతాలు. మనం ఏమనుకుంటున్నామంటే ఆ శాస్త్రం సరిగ్గానే ఉంది, మనం అర్థం చేసుకోవడంలో చిన్న పొరపాటు పడి ఈ గ్రహాలు కొన్ని పాపగ్రహాలు, కొన్ని దుష్టగ్రహాలు ఇలా అనుకుంటున్నాం. ఆ గ్రహాలు పొరపాటు కాదు. ఇప్పుడు ఉదాహరణకి తుఫాన్ వస్తుంది. తుఫాన్ వస్తే ఫలానా ఓడరేవులో 3వ నంబరు ప్రమాద సూచిక ఎగరేశారు అంటే ప్రమాద సూచిక రాబోయే తుఫానుకు గుర్తు, కానీ ఇది ఎగరేస్తే పనిగట్టుకుని మనం ఎగరేసాం వేళ తుఫాన్ రాదు. గ్రహాల వల్ల దోషం జరగదు. గ్రహాలు అక్కడ ఉండడం మనకు రాబోయే దోషాన్నో ప్రమాదాన్నో సూచిస్తున్నాయన్నమాట. అవి సూచనగా తెలియచేసేవి. అందుకని ఇవి దేవతా సంబంధమైన తత్వాన్ని కలిగి ఉన్నాయి. రాబోయేదాన్ని సూచించేవారు ఎవరు? దైవమే. కాబట్టి నవగ్రహాలను కూడా ఆరాధించవచ్చు. దేవతామూర్తుల అంశ కలిగిన గ్రహాలు కాబట్టి వాటిని ఆరాధించవచ్చు. పైగా నవగ్రహాల్లో మొట్టమొదట సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు గ్రహరాజు, నవగ్రహాలకు నాయకుడు. సూర్యుడు మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం, సూర్యుడు అంటే త్రిమూర్త్యాత్మక స్వరూపుడు. సూర్యుడిలో సమస్త దేవతామూర్తులు ఉన్నారు, ముఖ్యంగా త్రిమూర్తులు ఉన్నారు అని సంప్రదాయం మనకు స్పష్టంగా చెప్తోంది. సూర్య సంబంధమైన ఆరాధనలో ఒక విశేషం ఉంది కాబట్టి నవగ్రహాలను ఆరాధించడం సత్సంప్రదాయమే. navagraha stotram కూడా నిత్య పూజలో చేసుకుంటే ఏమీ దోషం లేదు. హాయిగా నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా, నిర్భయంగా చేసుకోవచ్చు. దానికి ఏమీ దిగులు పడవలసిన అవసరం లేదు, హాయిగా చేసుకోండి.
మరి ఉత్తరం.